హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో సేమియా కస్టర్డ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సమ్మర్ వచ్చేసింది కదా, రకరకాల కస్టర్డ్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. అందులో ఈ సేమియా కస్టర్డ్ ఒకటి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ సేమియా కస్టర్డ్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక అరకప్పు సేమియా వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఈ నేతిలో సేమియాని వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ సేమియాని కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి. సేమియా వేగడానికి పెద్ద టైం ఏమీ పట్టదు, నేతిలో త్వరగానే వేగిపోతుంది కాబట్టి కలర్ చేంజ్ అవ్వకుండా క్రిస్పీగా అయ్యే వరకు సేమియాని వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఈ సేమియా ప్యాన్ని ఇప్పుడు తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి నాలుగు కప్పులు పాలు పోసుకోవాలి. ఇక్కడ పచ్చి పాలు తీసుకున్నా పర్లేదు, లేదా కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, ఏ పాలనైనా నాలుగు కప్పులు పాలు తీసుకోవాలి. ఇలా పాలు ప్యాన్లోకి పోసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాలని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి. పాల మీద మేగడొస్తుంది కదా, ఆ మేగడను కూడా గెరిటతో మొత్తం పాలల్లో కలిపేసుకుంటూ పాలని మరిగించుకోండి. చూసారు కదా, ఈ విధంగా పాలనైతే మరిగించుకోవాలి. ఇలా పాలు మరిగిన తర్వాత ఇందులోకి పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు పంచదారని యాడ్ చేస్తున్నాను. ఇదైతే నార్మల్ స్వీట్ ఉంటుంది. మీకు ఇంకొంచెం స్వీట్గా కావాలనుకుంటే వన్ థర్డ్ కప్పు వరకు పంచదారని అయితే యాడ్ చేసుకోవచ్చు. పంచదారని వేసిన తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా గెరిటె పెట్టి కలుపుకుంటూ పంచదారని పూర్తిగా కరగనివ్వాలి. ఇలా గెరిటె పెట్టి కలుపుకుంటూ పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న సేమ్యాని కలుపుకోవాలి. సేమ్యా కలిపిన తర్వాత కూడా లో ఫ్లేమ్ మీదే సేమ్యా పూర్తిగా ఉడికే వరకు అలానే వదిలేయకుండా ఇలా గెరిటె పెట్టి కలుపుకుంటూ సేమ్యాని ఉడికించుకోవాలి. అలానే వదిలేస్తే సేమ్యా ముద్దగా అయిపోతుంది కాబట్టి గెరిటె పెట్టి కలుపుకుంటూ సేమ్యాని ఉడికించుకోండి. సేమ్యా ఉడికేలోపు కస్టర్డ్ మిల్క్ తయారు చేసుకుందాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు టీ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ గుర్తుంచుకోండి, రెండు టీ స్పూన్లు, టేబుల్ స్పూన్లు కాదు. ఈ కస్టర్డ్ పౌడర్లోకి అరకప్పు పాలను పోసుకోవాలి. పాలు పోసిన తర్వాత ఎలాంటి ఉండలు లేకుండా స్పూన్ పెట్టి ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ని ముందుగా ఉడికించుకొని ఉంచుకున్న సేమ్యాలోకి కలుపుకోవాలి. ఒకసారి ఇలా స్పూన్ పెట్టి కలుపుకొని ముందుగా ఉడికించుకున్న సేమ్యాలోకి కలుపుకోండి. ఇలా కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీదే గెరిటె పెట్టి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టేశామంటే ఇది త్వరగా చిక్కబడిపోతుంది, కన్సిస్టెన్సీ గట్టిపడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్ మీదే దగ్గర పడే వరకు ఇలా ఉడికించుకోవాలి. గెరిటె పెట్టి కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుంది. కాబట్టి ఇలా గెరిటె పెట్టి కలుపుకుంటూ కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకోండి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి.
అలాగే మీ రుచికి తగ్గట్టుగా స్వీట్ సరిపోతుందో లేదో చూసుకొని కావాలంటే షుగర్ని యాడ్ చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న ఈ సేమియా మిల్క్ కస్టర్డ్ని ఇలా ఒక బౌల్లోకి పోసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక బౌల్లోకి పోసుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా లిడ్తో క్లోజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు ఉంచుకోండి. ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా చల్లగా ఉంటుంది. అప్పుడు సర్వ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇంకొంచెం చిక్కబడుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత కన్సిస్టెన్సీ ఇంకొంచెం దగ్గరకు అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా క్రీమీ టెక్చర్తో కన్సిస్టెన్సీ అనేది చిక్కగా ఉంటుంది. ఇలా చల్లగా ఉన్న సేమియా కస్టర్డ్లో మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ను వేసుకొని చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. లేదా ఇలాగ సబ్జా గింజలు, కస్టర్డ్ మిల్క్, డ్రై ఫ్రూట్స్తో మీకు నచ్చినట్టుగా గార్నిష్ చేసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే అందరికీ చాలా నచ్చుతుంది. చూసారు కదా, ఈ విధంగా మీకు నచ్చినట్టుగా గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు సేమియా కస్టర్డ్ మిల్క్ కొంచెం గట్టిగా అయిందనిపిస్తే అందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకుంటే కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ అవుతుంది. అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ సేమియా కస్టర్డ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే హోమ్ మంత్ర ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కస్టర్డ్తో చేసుకునే రెసిపీస్ ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఒక్కసారి ఈ సేమియా కస్టర్డ్ని కూడా ట్రై చేసి చూడండి. మీకు తప్పకుండా నచ్చుతుంది. చల్ల చల్లగా ఈ సమ్మర్లో ఈ కస్టర్డ్తో చిల్ అవ్వండి. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.